గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ బేబీ కిట్లను ప్రారంభించిన సంగతి తెలిసిందే. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మహిళలు ప్రసవమైన తర్వాత పుట్టిన పిల్లలకు ఈ బేబీ కిట్లను అందజేసింది. ఇందులో లిక్విడ్, దోమతెర, గొడుగు, నాప్కిన్లు, చిన్న పరుపు, బేబీ సోపును కిట్ల రూపంలో బాలింతలకు అందించేవాళ్ళు. ఈ పథకాన్ని ఏపీలో అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సమాచారం సేకరిస్తోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల కోసం మరో పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమైంది. 2019 నుంచి 2024 మధ్య అమలు చేసిన ఎన్టీఆర్ బేబీ కిట్ల పంపిణీ పథకాన్ని పునరుద్ధరించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. నవజాత శిశువులకు రక్షణ కల్పించి శిశు మరణాలను తగ్గించేందుకు ప్రభుత్వం బేబీ కిట్లను అందజేయాలని ఆలోచన చేస్తుంది. ఈ మేరకు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో మళ్లీ ఈ పథకాన్ని అమలు చేసేందుకు జిల్లాల వారీగా నెలవారీ అయ్యే ప్రసవాలు, అందులో ప్రభుత్వ ఆసుపత్రుల్లో అయ్యే ప్రసవాలు వంటి వివరాలను సేకరించారు. ఈ మేరకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయాల నుంచి సమాచారం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవించే గర్భిణులకు మాత్రమే ఈ కిట్లను అందిస్తారు. ఈ కిట్లో మరికొన్ని వస్తువులన్నీ కూడా కలిపి అందించాలని భావిస్తున్నారు. ప్రభుత్వం అందించే ఈ కిట్లో సుమారు 1000కి పైగా విలువైన వస్తువులు ఉంటాయి. Baby bed cum carrier, mosquito net, sanitizer, కొన్ని రకాల క్రీములు, పౌడర్ వంటివి కిట్లో ఉన్నాయి. ఇదే కిట్ బయట కొనుగోలు చేయాలంటే 2000 అవుతుంది. కానీ ప్రభుత్వం బల్క్గా కొనుగోలు చేయడం ద్వారా ధర తగ్గుతుంది. వీటిని ఉచితంగా అందించనుంది. కొద్ది రోజుల్లోనే దీనిని పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఈ పథకాన్ని అమలు చేయడం వల్ల పేద మహిళలకు ఎంతో మేలు జరుగుతుందంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవించే గర్భిణుల్లో చాలామంది వీటిని కొనుగోలు చేయలేరు. అందుకే ప్రభుత్వం ఉచితంగా అందిస్తోంది. ఈ పథకం ఇప్పటికే పొరుగున ఉన్న పలు రాష్ట్రాల్లో అమలవుతుండగా అధికారులు వెళ్లి పరిశీలించి వచ్చారు. త్వరలోనే దీనిపై పూర్తి క్లారిటీ రానుంది. అంతేకాదు, గతంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవమైన మహిళలకు సాయం కింద 5,000 కూడా అందించేవాళ్ళు. ఈ అంశంపై ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. కిట్లకు సంబంధించి మాత్రం ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆసుపత్రుల నుంచి వివరాలు మొత్తం సేకరిస్తోంది.